Hello friends, welcome to Harry Vlogs UK. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీరు కూడా అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ముందుగా మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఆల్రెడీ అనుకోండి నిన్న అయిపోయింది, ఇలా ఈరోజు విష్ చేస్తున్నాను అనుకోకండి, ఎందుకంటే థంబ్నైల్ చేసి వీడియో ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేసే వరకు అయితే ఒకరోజు లేట్ అయింది. నాకైతే వినాయక చవితి అంటే చాలా అంటే చాలా ఇష్టం. నేను చిన్నప్పుడు మా ఇంటి పక్కన ఒక గుంట ఉంటుంది. ఆ గుంటలో బంకమట్టి ఉంటుంది. నేను మా నాన్న వెళ్ళి ఆ బంకమట్టి తీసుకొని వచ్చి నా చేతులతో వినాయకుడిని చేసి దానికి పల్లకి చేసి, గొడుగు మా అమ్మ వడలు చేసేది. ఆ వడలతో పాటు ఒక పుల్ల గుచ్చి ఆ దేవుడికి పైన గొడుగులాగా అయితే పెట్టేదాన్ని. వినాయక చవితి అంటే నాకు అంత బాగా ఇష్టము. ఇంకా లండన్కి వచ్చిన తర్వాత అసలు అలా చేసేదానికైతే లేకుండా అయింది. అయితే చేసుకోవచ్చు ఇట్లా మట్టితో కాకుండా ఇట్లా పిండి అలాగా. సో ఈసారి కూడా వినాయక చవితి మేము కూడా బాగా చేసుకున్నాం. ఆ రోజు పొద్దున్న 5 గంటలకే లేచాను. ఫ్రెష్ అప్ అయ్యి నాకు తెలిసిన వంటకాలు అంటే ప్రసాదాలు కొన్ని అయితే చేసుకొని ఇల్లు అయితే క్లీన్ చేసుకొని హ్యారీని ఫ్రెష్ అప్ చేసి అయితే గుడికైతే వచ్చేసాం ఆ రోజు. ఇంకా వాళ్ళ అప్పటికైతే పడుకున్నాడు హ్యారీ, లేయలేదు. సో అంతే, ఆల్రెడీ ముందుగానే క్లీన్ చేసేసుకున్నా ఇల్లు. కాకపోతే టెంపుల్కి వెళ్తున్నాం కదా అని మళ్ళీ పొద్దున్నే లైట్గా అలాగా వాటర్ అయితే క్లీన్ చేసేసుకున్నాం. ఎక్కువ స్ప్రేస్ అయితే ఎక్కువ యూజ్ చేయను, ఎందుకంటే హ్యారీ తిరుగుతాడు కదా, వాటితో నోట్లో అంతా పెట్టుకుంటాడు, మళ్ళీ అవంతా స్టిక్కీ స్టిక్కీగా ఉంటాయి. అందుకే ఎక్కువ నేను ఫ్రెష్ వాటర్తోనే క్లీన్ చేయడానికి ప్రిఫర్ చేస్తా. సో ఆ బాటిల్లో ఫ్రెష్ వాటర్ వేసుకొని మొత్తం స్ప్రే చేసి అయితే క్లీన్ చేసుకుంటాను. ఇంకా నాకు తెలిసిన కొన్ని కొన్ని ప్రసాదాలు అయితే చేశాను. పులిహోర చేశాను, ఇంకా బెల్లపన్నం చేశాను, గుగ్గుళ్ళు చేశాను. ఇవన్నీ అయ్యేసరికి మా హ్యారీ కూడా నిద్ర లేచి అయితే వచ్చేసాడు. వాడు అప్పటికి టైం 8 అయింది. అప్పుడు దాకా వాళ్ళ నాన్నతోనే ఉన్నాడు పైన. కిందకు వచ్చి కొన్ని వాటర్ తాపించి వాడి కోసం ఆ రోజు నేను ఓట్సే చేశాను. అంతకుముందు వీడియో అప్పుడు కూడా ఓట్సే పెట్టినట్టున్నా ఆ రోజు.
ఎందుకంటే వాడికి ఓట్స్, బనానా అంటే చాలా ఇష్టము. ఎక్కువ సార్లు తినడానికి కూడా ఇష్టపడతాడు. ఇంకా అరటిపండు అంటే చాలా ఇష్టం. ఇంకా
ఇంకా నేను కూడా ఎక్కువ సార్లు కానీ ఎక్కువ ఎక్కువ ఫుడ్ చేయడం కానీ ఎప్పుడూ చేయలేదు. ఇదేసారి ఇంట్లో చేసి కొంత కొంత అయితే తీసుకొని వెళ్ళిన, కానీ బాగానే వచ్చినాయి అన్నీ. సో చాలా హ్యాపీగా ఫీల్ అయినా. నా చేతుల్లో చేసి ఇంట్లో నుంచి తీసుకెళ్ళి దేవుడికి పెట్టడం అనేది నాకు చాలా సాటిస్ఫాక్షన్గా అనిపించింది.
వాడికి ఓట్స్, బనానా అంటే చాలా ఇష్టం. ఇంక ఇవన్నీ ప్రసాదాలు అయితే ప్యాక్ చేసుకొని కొన్ని ఫ్రూట్స్ కూడా పెట్టుకొని ఇంట్లో దీపాలు పెట్టుకొని ఇంట్లో మొక్కుకొని అయితే వచ్చేసాము. అంటే ఇది గుడి కాదు, అంటే ఉంటారు కదా కొంతమంది తీసుకొని అక్కడ టెంట్లా వేసుకొని అక్కడ గణపతిని పెట్టి ఆ రోజు పూజ అయితే చేసుకున్నారు. సో ఎవరైనా ఫండ్ డబ్బులు ఇచ్చే వాళ్ళు చేయొచ్చు, ఎవరైనా స్పాన్సరింగ్ చేసే వాళ్ళు చేయొచ్చు. అలాగా అభిషేకం అయితే చేశారు. అభిషేకాలు చేసుకొని అన్నప్రసాదం మధ్యాహ్నం అయితే ప్రసాదాలు కూడా పెట్టారు. ఫుడ్ కూడా తిన్నాము, అక్కడే తినేసి అయితే వచ్చాము. ఇంకా మేమైతే లడ్డు కూడా వేలం పాడాము. లాస్ట్ 2 ఇయర్స్ నుంచి పాడుతున్నాము, ఇది థర్డ్ ఇయరు. మేము కొంచెం అదృష్టంగా ఫీల్ అవుతున్నాము అలా వచ్చినప్పటి నుంచి. అందుకనే అప్పటికి లడ్డు పాడలేదు, అక్కడ ఉంది కదా దేవుడి దగ్గర అదే. ఇంకా ఇదైతే సాయంత్రం పాడిన తర్వాత ఆ రోజు నిమజ్జనం కూడా ఆ రోజే చేసేసారు ఇక్కడ. సో మేము వినాయక చవితి అయితే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం. మా ఆయన అయితే చాలా హ్యాపీ, ఎందుకంటే తన బర్త్డే కూడా ఈరోజు. అన్నీ వచ్చేసరికి ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అయినాం. సో మీరు ఎలా చేసుకున్నారో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.